ఐదు వందల సంవత్సరాలకు పైగా కాల వ్యత్యాసంతో రూపుదిద్దుకున్న రెండు పటాలివి. ఈ రెండు పటాలలో మనం ఆసియా, ఆఫ్రికా, ఐరోపా ఖండాల విస్తరణను చూడవచ్చు. ఇందులో ఒకటి పదిహేనవ శతాబ్దంలో ఒక భౌగోళిక అన్వేషకుడు ఇరవై ఐదు సంవత్సరాల పాటు చేసిన విస్తృత పర్యటన ఆధారంగా రూపొందించబడిన పటం. రెండవది ప్రస్తుత అంతరిక్ష యుగంలో ఆకాశం నుండి ఉపగ్రహం అందించిన సమాచారంతో రూపొందించిన పటం. ఈ రెండు పటాల మధ్య ఎన్నో పోలికలను మనం గమనించవచ్చు. దీని వెనుక ఉన్న చరిత్రను తెలుసుకుందాం.
మామూలుగా మనం మనం మనకు తెలియని ప్రదేశాన్ని చేరుకోవాలంటే ప్రస్తుతం మనం గూగుల్ మీద ఆధారపడతాం, గూగుల్ మ్యాప్స్ను ఆశ్రయిస్తాం. అదే సమయంలో మనం చేరుకోవాల్సిన ప్రదేశంలో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో అనే విషయాన్ని మనం ఇంటర్నెట్ ఆధారంగా వచ్చే సమాచారంపై ఆధారపడతాం. అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి వస్తువులు ఉంటాయనే విషయాన్ని ముందస్తుగానే మనం తెలుసుకుంటాం. ఈ సమాచారం అంతా నేడు ఏ విధంగా అందుబాటులోకి వచ్చింది? ఇంతటి సమాచారం అందుబాటులో రావడానికి గత కాలంలో కొన్ని శతాబ్దాల కాలంలో జరిగిన కృషి ఏమిటి అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఈ సందర్భంగా మనం పదిహేనవ శతాబ్దంలో ఈ ప్రపంచం యొక్క రూపురేఖలు తెలుసుకునేందుకు విస్తారమైన పర్యటనలు చేసిన ఒక వ్యక్తిని మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. ఇటలీలోని వెనిస్ నగరానికి చెందిన నికోలో డి కాంటి ప్రపంచ చరిత్రలో ఒక సుప్రసిద్ధ యాత్రికుడు. ఇక్కడ మనం రెండు పటాలను గమనించవచ్చు. ఈ రెండు పటాల మధ్య కాలాలలో వ్యత్యాసము సుమారు ఆరు శతాబ్దాలు ఉంటుంది. ఇందులో ఒక పటం పదిహేనవ శతాబ్దంలో ఆ కాలంలో ప్రపంచ యాత్రికులు భూమార్గం ద్వారా, సముద్ర ద్వారా మార్గం ద్వారా ఆసియా, ఆఫ్రికా, ఐరోపా ఖండాల వెంబడి తిరిగిన ప్రదేశాలు, తాము చూసిన ప్రదేశాల నుంచి తాము చూసిన ప్రదేశాలను గురించి తాము చూసిన ప్రదేశాలను గుర్తించి ఆ సమాచారం ఆధారంగా ఆ రోజుల్లో అంటే పదిహేనవ శతాబ్దంలో రూపొందిన ప్రపంచ పటం అది. దీని పక్కన కనిపిస్తున్నది ఇరవై ఒకటవ శతాబ్దంలో మనం ప్రయోగించిన అంతరిక్ష నౌకలు చిత్రించిన పటం ఇది. నేడు భూగోళాన్ని అన్వేషించేందుకు, భూగోళం మీద ఏ ప్రదేశాలు ఎలా ఉన్నాయో తెలుసుకునేందుకు మనం అంతరిక్షాన్ని ఆధారంగా చేసుకున్నాం. అంతరిక్షంలోకి ప్రయోగించిన అనేక ప్రత్యేకమైన ఉపగ్రహాలు, వాటిని కార్టోశాట్లు అంటాం. ఈ ప్రపంచంలో ఏ మూల ఏమి జరుగుతుందో, ఎలాంటి మార్పులు వస్తున్నాయో ఎప్పటికప్పుడు ఇప్పుడు మనకు సమాచారం అందిస్తున్నాయి.
ఇదే క్రమంలో కొన్ని వందల సంవత్సరాలుగా ఈ భూగోళం గురించి, భూమి మీద ఉన్న దీవులు, ఖండాలు, ఆయా ప్రాంతాల్లో లభించే వనరులు, విశేషాలు తెలుసుకునేందుకు సాహసులైన నావికులు, యాత్రికులు ప్రపంచమంతా తిరిగేందుకు ప్రయత్నించారు. వారు ఎంతో విలువైన సమాచారాన్ని సేకరించారు. ఈ క్రమంలోనే మనం చూస్తున్న ఈ ప్రపంచ పటాలన్నీ రూపుదిద్దుకున్నాయి. ఈ సందర్భంగా పదిహేనవ శతాబ్దంలో ఈ అద్భుతమైన ప్రపంచ పటం తయారు కావడానికి కారకుడైన వ్యక్తి కారకుడైన వ్యక్తిని గురించి మనం ఈరోజు ప్రత్యేకంగా ప్రస్తావించుకుందాం. మధ్యయుగంలో ప్రపంచ వ్యాపారాన్ని, అంతర్జాతీయ వ్యాపారాన్ని మధ్యధరా సముద్ర తీరంలో ఉన్న నగరాలు శాసించాయి. ముఖ్యంగా ప్రపంచ వ్యాపారానికి ఇటలీలోని వెనిస్ ప్రధాన కేంద్రంగా ఉండేది. క్రమంలో మార్కోపోలో యాత్ర తర్వాత ఆసియా ఖండాన్ని, తూర్పు దేశాలను అన్వేషించేందుకు బయలుదేరిన ఒక గొప్ప యాత్రికుడు నికోలో డి కాంటి. వెనిస్ నగరానికి చెందిన ఈ యాత్రికుడు వెనిస్ నగరాన్ని వదిలిపెట్టి సుమారు ఇరవై ఐదు సంవత్సరాల పాటు భూమార్గం ద్వారా, సముద్ర మార్గాల ద్వారా భారతదేశాన్ని, భారతదేశం మీదుగా ఇండోనేషియా దీవులను వీటన్నింటినీ పరిశీలించి చాలా వివరా వివరణాత్మకమైన రికార్డులు రూపొందించారు. వీరి రికార్డుల ఆధారంగానే ఆ రోజుల్లో ప్రపంచ పటం రూపుదిద్దుకున్నది. క్రీస్తు శకం పద్నాలుగు వందల పంతొమ్మిదో సంవత్సరంలో వెనిస్ నగరం నుండి బయలుదేరిన నికోలో డి కాంటి సుదీర్ఘ ప్రయాణాలు చేసి ఎడారిని దాటి ముందు బాగ్దాద్ నగరాన్ని చేరుకున్నాడు. ఈ క్రమంలో అరే అరబ్ భాష నేర్చుకున్నాడు. ఈయన ఈ సుదీర్ఘ యాత్రలు చేరుకునే సందర్భంలో ఆయా సంస్కృతులను అర్థం చేసుకునే దానికి స్థానిక భాషల పట్ల పట్టు సంపాదించుకున్నాడు. బాగ్దాద్ నుండి పర్షియన్ గల్ఫ్లో ప్రయాణించి ప్రస్తుత ఇరాన్లోని బాస్రా ఓడరేవుకు చేరుకున్నాడు. అక్కడ పర్షియన్ భాష నేర్చుకున్నాడు. పర్షియన్ గల్ఫ్ గుండా నౌకల ద్వారా ప్రయాణించి అరేబియా సముద్రాన్ని దాటి పశ్చిమ ప్రస్తుతం గుజరాత్ వద్ద ఉన్న కాంబే అఖాతాన్ని చేరుకున్నాడు. భారతదేశంలో విస్తృతంగా పర్యటించాడు. విజయనగర సామ్రాజ్యాన్ని సాం విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించాడు. విజయనగర సామ్రాజ్యాన్ని గురించి విస్తృతమైన సమాచారాన్ని అందించాడు. ఈ సమయంలో నికోలో డి కాంటి తెలుగు భాషకు ఇటలీ భాషకు ఉన్న సారూప్యాన్ని తెలుసుకున్నాడు. ఆయా భాషలు నేర్చుకునే క్రమంలో ప్రపంచ భాషల్ని తులనాత్మకంగా పోల్చే క్రమంలో తెలుగు భాషకు ఇటాలియన్ భాషకు ఉన్న సంబంధాన్ని తెలుసుకున్నాడు. ఇటలీ భాషలో ఇటలీ భాషల పదాలు అచ్చులతో ముగుస్తాయి. అదేవిధంగా తెలుగు భాష కూడా అజంత భాష. తెలుగు భాషలో పదాలు అచ్చులతో ముగుస్తాయి. అందుకే తెలుగు భాషకు ఇటాలియన్ భాషకు ఉన్న ఈ సారూప్యాన్ని గురించి ప్రస్తావిస్తూ నికోలో డి కాంటి తెలుగును ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్గా పేర్కొన్నాడు.
ఆ విధంగా ఇతను విస్తృతంగా పర్యటించాడు. సుమారు ఇరవై ఐదు సంవత్సరాల పాటు నికోలో డి కాంటి పశ్చిమాసియా, ఉత్తరాఫ్రికా, భారతదేశము, భారతదేశానికి తూర్పున ఉన్న ఇండోనేషియా దీవులు, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పర్యటించిన నికోలో డి కాంటి ఇక్కడి నుండి తర్వాత ఇండోనేషియా దీవులకు వెళ్ళాడు. అక్కడ సుగంధ ద్రవ్యాల వ్యాపారం గురించి విస్తృతమైన పర్యటన చేశాడు. ఇండోనేషియా దీవులను తూర్పు ఇండియా దీవులు అనేవాళ్ళు. ఈ తూర్పు ఇండియా దీవుల గురించి దీవుల గురించి విస్తృతమైన సమాచారాన్ని సేకరించారు. తిరుగు భారతదేశానికి వచ్చారు. మలబారు తీరంలో కొచ్చిను, కిలను మొదలైన రేవు పట్టణాలను సందర్శించారు. అరే అరేబియా సముద్రం మీదుగా, అరేబియా సముద్రంలో ఉండే దీవుల మీదుగా ఈ సొమాలియా, ఇతర ప్రదేశాలను సందర్శించారు. ఈ సుదీర్ఘ యాత్రలో పూర్తయిన ఈ సుదీర్ఘ యాత్రలు పూర్తి చేసే క్రమంలో పద్నాలుగు వందల నలభై నాలుగో సంవత్సరము వీరు వెనిస్ నగరానికి చేరుకున్నారు. ఈ ఇరవై ఐదు సంవత్సరాల పాటు నికోలో డి కాంటి చేసిన ఈ యాత్రలు సేకరించిన సమాచారం ఆ రోజుల్లో ఇటలీ దేశానికి చెందిన ఒక ప్రముఖ కార్టోగ్రాఫరు ప్రపంచ పటం తయారు చేయడానికి ఉపకరించాయి. ఇక్కడ మనం చూస్తున్న ఈ ప్రపంచ పటం పదిహేనవ శతాబ్దంలో నికోలో డి కాంటి చేసిన యాత్రల ఆధారంగా రూపొందించిన పటం. ఇది ఒక రకంగా అందులో ఉన్న సమాచారం ఇంచుమించుగా నేడు అంతరిక్షం నుంచి తీసిన శాటిలైట్ ఫోటోకి సరిపోలుస్తుంది. ఆ విధంగా ఇక్కడ మనం రెండు విషయాలు ప్రత్యేకంగా గమనించాలి. ఇందులో పదిహేనవ శతాబ్దంలో రూపొందిన ఈ పటము భూమిపైన మానవుడు విస్తృతంగా పర్యటన చేయడం ద్వారా రూపొందించిన పటమైతే, మనం చూస్తున్న ఇంకొక పటం ప్రస్తుత కాలంలో సాంకేతిక రంగంలో సాధించిన ప్రగతి కారణంగా అంతరిక్షంలోకి ప్రయోగించిన శాటిలైట్లు తీసిన పటం ఇది. కాబట్టి ఈ విధంగా కొన్ని వందల సంవత్సరాల కాలంగా అనేక రంగాలలో అద్భుతమైన వ్యక్తులు, పరిశోధకులు, సాహసక సాహసకారులైన వ్యక్తులు చేసిన విస్తృత పర్యటనలు, వాళ్ళు సేకరించిన సమాచారం ఆధారంగానే తర్వాత మరింత మెరుగైన సాంకేతిక విజ్ఞానము, సమాచారము మనకు లభించింది. ఒక రకంగా నికోలో డి కాంటి చేసిన ఈ పర్యటనలు తర్వాత కాలంలో పోర్చుగీస్ దేశానికి చెందిన నావికులు, పోర్చుగీసు, స్పెయిన్ దేశానికి చెందిన నావికులు వాస్కోడగామా, మాజిలాన్ వంటి నావికులు ప్రపంచ యాత్రలు చేసేందుకు, వివిధ ఖండాలకు సముద్ర మార్గాలు కనుక్కునేందుకు పురికొల్పాయి. మానవుడికి సహజంగా ఉండే జిజ్ఞాస, కొత్త విషయాలను, కొత్త ప్రదేశాలను అన్వేషించాలన్న ఆసక్తి వైజ్ఞానిక ప్రగతికి చాలా కీలకమైనవి. ఈ విషయంలో నికోలో డి కాంటి చేసిన అపూర్వమైన పర్యటనలు, సేకరించిన సమాచారము తర్వాత కాలంలో ప్రపంచ అన్వేషణలో, ప్రపంచ గతిని మార్చడంలో ఒక కీలక పాత్ర పోషించా ఒక కీలక పాత్ర పోషించాయన్న విషయము మనకు అర్థమవుతుంది.
తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతను గుర్తించి తెలుగు భాషకి ఇటాలియన్ భాషకు ఉన్న సారూప్యాన్ని తెలియజేసి తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్గా పేర్కొన్న వ్యక్తి నికోలో డి కాంటి. వీరు భారతదేశంలో చాలా కాలం పాటు అనేక ప్రదేశాలను పర్యటించారు. భారతీయ సంస్కృతి, ముఖ్యంగా నికోలో డి కాంటి యూరోపియన్లకు ఆ రోజుల్లో భారతదేశంలోనూ తూర్పు భారతదేశంలోనూ ఆగ్నేయ దేశ ఆగ్నేయ ఆసియా దేశాల్లో, చైనాలో వృద్ధి చెందిన విస్తృతమైన నాగరికత, అక్కడ ఉన్న సుసంపన్నత, వైవిధ్యమైన వస్తు ఉత్పత్తి ఇవన్నీ ఐరోపా దేశీయులకు తెలియజేశారు. ఆ విధంగా ఆ తర్వాత కాలంలో తూర్పు తూర్పు ఆసియా దేశాలకు, ముఖ్యంగా ఆసియా ఖండం తూర్పు ఆసియా దేశాలకు, ఆసియా ప్రాంతాలకు సముద్ర మార్గాలు అన్వేషించేందుకు నికోలో డి కాంటి పరిశోధనలు, విస్తృతమైన యాత్రా రచనలు.